మానవత్వానికి మరో పేరు, ఆపదంటే ముందుండే మహామనిషి గంట రవీందర్.
ముసలితనంలో భద్రతగా మారిన ఒక చిన్న పెట్టె, వృద్ధుల గుండెల్లో వెలిగించిన ఆశల వెలుతురు.
మహాత్మ హెల్పింగ్ హ్యాండ్ కలిసిన సేవాహస్తం.
ఫ్రెండ్లీ కేర్ సభ్యుల ప్రేమే ఈ రోజు వరం.
ముసలితనంలో భద్రతగా మారిన ఒక చిన్న పెట్టె, వృద్ధుల జీవితానికి ఇచ్చిన పెద్ద గౌరవం.
సీతారామపురం వృద్ధాశ్రమం నిశ్శబ్ద ప్రాంగణంలో దాచుకునే చోటు లేక మౌనంగా ఉన్న బాధల్లో, పత్రాలు, జ్ఞాపకాలు, జీవిత సారాలు చేతుల్లో భద్రత లేక కనిపించిన కన్నీటి కళ్ళలో, అవసరం తెలిసి స్పందించిన సేవా మనసు, ఇనుప పెట్టెలుగా మారిన మానవత్వం శ్వాస.
ఇది చిన్న సహాయం కాదు అని చెప్పిన ఆ క్షణం, వృద్ధుల జీవితానికి తిరిగి ఇచ్చిన గౌరవం.
ముసలితనంలో భద్రతగా మారిన ఒక చిన్న పెట్టె, వృద్ధుల గుండెల్లో వెలిగించిన ఆశల వెలుతురు. మహాత్మ హెల్పింగ్ హ్యాండ్తో కలిసిన సేవాహస్తం, ఫ్రెండ్లీ కేర్ సభ్యుల ప్రేమే ఈరోజు వరం.
మా గురువు గంట రవీందర్ స్ఫూర్తి నుంచే పుట్టింది ఫ్రెండ్లీ కేర్ అనే సేవా బాటే.
మనుషుల బాధే మన బాధగా భావించాలి అనే బోధనే మా ప్రతి అడుగుకి దీపమే.
ఆ స్ఫూర్తితోనే ఈరోజు గర్వంగా వృద్ధుల చేతుల్లో పెట్టెలు అందించాము.
గురువు చూపిన దారిలో నడుస్తూ సేవే జీవితం అని మళ్ళీ నిరూపించాము.
ముసలి తెగనలో భద్రతగా మారిన ఒక చిన్న పెట్టె,
వృద్ధుల గుండెల్లో వెలిగించిన ఆశల వెలుతురు.
గురువు స్ఫూర్తి, సేవా మార్గం, ఒకే లక్ష్యం, మనుష్యత్వానికి నిలువెత్తు సాక్ష్యం ఈ దానం.
అడగగానే ఏ సందేహం లేకుండా వృద్ధుల అవసరాన్ని తన అవసరంగా భావించి ఈ ఇనుప పెట్టెలను పంపించిన మా గురువు గంట రవీందర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈరోజు సీతారామపురం వృద్ధాశ్రమంలో వృద్ధుల ముఖాల్లో కనిపించిన చిరునవ్వు, వారి కళ్ళలో కనిపించిన భక్త మాకు మాటల్లో చెప్పలేని ఆనందాన్ని చాలి. ఇక మాకు భయం లేదు అని వృద్ధులు హ్యాపీగా చెప్పిన మాటలే మీ సేవకు నిజమైన గుర్తింపు సార్. మీ స్ఫూర్తే మా బలం, మీ బోధలే మా దారి.
ఇట్లు మీ శిష్యుడు ప్రసన్న కుమార్, అధ్యక్షులు, friendly care foundation.
Mahatma helping hands society అధ్యక్షులు, వ్యవస్థాపకులు మా గురువు గారు అయినటువంటి శ్రీ గంటా రవీందర్ గారు. సో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క విలువైనటువంటి బాక్స్ను తన సొంత ఖర్చులతో దాదాపుగా కొన్ని వేల బాక్స్ను తీసుకొచ్చి మరి గురుకులాల్లో పేద ఆడపిల్లలు చదువుతున్నటువంటి పేద ఆడపిల్లలు, పేదలైనటువంటి వాళ్ళు ఆ గురుకుల హాస్టల్లో చదువుతూ ఉంటారు. వాళ్ళందరి కొరకు సారు తన సొంత ఖర్చులతో ఇలాంటి మరి బాక్స్ను తీసుకుని వచ్చి గురుకుల పాఠశాలలో పంచడం కాకుండా అదేవిధంగా కలెక్టర్ ద్వారా కూడా మరి బాక్స్ను పంచివ్వడం జరిగింది. ఈ సందర్భంలో నేను కూడా సార్కి ఫోన్ చేసి, మరి ఈ సీతారాంపురంలో వృద్ధాశ్రమం ఉన్నది, మరి వెలిశాలలో కూడా ఒక అనాథాశ్రమం ఉన్నది సార్, మాకు కూడా కొన్ని బాక్సులు కావాలి అంటే వెంటనే మరో మాట మాట్లాడకుండా ప్రసన్న నువ్వు తీసుకెళ్ళని నాకు కూడా మరి ఈ బాక్సులు పంపించడం జరిగింది. ఈ రోజు ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి మరి 14 మంది మరి వృద్ధులకి మరి కొంచెం విలువైనటువంటి ఏమైనా దాచుకోవడం కోసం, తాళం పెట్టుకొని దాచుకోవడం కోసం ఈ సందుకలు, ఈ పెట్టెలు ఉపయోగపడతాయి. కాబట్టి మరి మా గురువు గారు మరి అతను చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ రోజు ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ గా మా టీం సభ్యులతో మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి మరి ఈ బాక్సుల్ని మీ అందరికీ అందజేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా భవిష్యత్తులో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు మరి ఈ ఆధ్వర్యంలో, అదేవిధంగా మహాత్మా హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఇంకా ఎక్కువ జరిగి మరి అనాథ పిల్లలకి, వృద్ధులకు ఇలాంటి హెల్ప్, ఇలాంటి సహాయాలు ఇంకా మరెన్నో అందాలని, అదేవిధంగా మరి బాక్సులు ఇచ్చినటువంటి మా గురువు గారు అనేటువంటి గంటా రవీందర్ గారికి ప్రత్యేకమైనటువంటి మరి అభినందనలు తెలియజేస్తూ, మా గురించి ఆలోచన చేసి అడగగానే ఇవన్నీ ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Hands president అయినటువంటి గంటా రవీందర్ సార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ తను చేస్తున్నటువంటి వర్క్లో కొంత భాగంగా, తన అమౌంట్లో కొంత భాగంగా పేద ప్రజలకు పంచిపెట్టాలనే ఉద్దేశంతో కొన్ని బాక్సులు తన సొంత ఖర్చులతోటి కొన్ని బాక్సులు కొనుక్కరావడం జరిగింది. ఆ కొనుక్కొచ్చినటువంటి బాక్సులన్నింటినీ కూడా వివిధ గురుకులాలలో పేద ప్రజలు, పేద పిల్లలు ఎవరైతే చదువుతున్నారో పేద పిల్లలకి కొన్ని గురుకులాలలో వాటిని ఇయ్యంగా మిగిలినటువంటివన్నీ కూడా అదే ఆయన యొక్క ఇన్స్పైర్ తోటి మా ఫౌండేషన్ అయినటువంటి ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ అయినటువంటి పెద్దపూడి ప్రసన్న అధ్యక్షుడు, ఆయన కూడా ఆయన యొక్క ఇన్స్పైర్ తోటి పెద్దపూడి ప్రసన్న గారు కూడా కొంత ఇన్స్పైర్ అయ్యాడు. ఇన్స్పైర్ అయినటువంటి దాంతో మేము కూడా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్లో సభ్యులుగా చేరి వీళ్ళని ఇన్స్పైర్గా చేసుకొని మేము కూడా కొంతమంది సభ్యులుగా చేరి ఆ ప్రోగ్రాంలలో మేము అక్కడక్కడ పాల్పొందడం జరుగుతుంది. పాల్పొందినటువంటి అంశాలలో భాగంగానే ఈ రోజు కొన్ని గురుకులాలలో పంచినటువంటి బాక్సులను మిగిలినటువంటివన్నీ కూడా ఈ యొక్క సీతారాంపురం దేవరుప్పుల మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రేమ్ సదన్ అనాథ వృద్ధ శరణాలయంలో కూడా కొన్ని బాక్సులు అవసరం ఉన్నాయని తెలుసుకొని ఆ బాక్సులను ఇక్కడికి తీసుకొచ్చి ఈ వృద్ధులకు, పేద వృద్ధులకు పంచడం జరుగుతుంది. ఆయన యొక్క ఇన్స్పైర్ తోటి మేము కూడా దానిలో భాగంగా భాగస్థులం కావాలన్న ఉద్దేశంతో ఆయన చేసేటువంటి మంచి కార్యాలు, మంచి పనులన్నీ కూడా మేము చూస్తూ ఇన్స్పైర్ అయ్యి మేము కూడా దీంట్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. Thank you.